రైతు సోదరులకు నమస్తే అండి. మా డైరీ ఫారంలో గేదెలు కొనే రైతులకు ఇదిగోండి, ఇది రెండో ఈత గేదె అండి. ప్యూర్ హర్యానా ముర్రా. ఉదయం 10, సాయంత్రం 10 అవుద్దండి. దీని టైము ఇంక 4 రోజుల్లో డెలివరీ అవుద్దండి. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇది ప్యూర్ హర్యానా ముర్రా. చూసుకోండి, దీని పొదుగు కానీ, దీని కొమ్ము కట్టు కానీ, దీని కలర్ కానీ, దీని పక్క బార్ అది చూసుకోండి. ప్యూర్ హర్యానా ముర్రా. చూడండి, కలర్ కూడా ఏం కలర్ ఉందో గేదె. ఇదిగో సార్, మంచిదే కొమ్ములు. ఇదిగోండి, ఇది జాఫరాబాడీ అండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ జాఫరాబాడీ. ఇది ఉదయం 9, సాయంత్రం 9 మిల్క్ ఇస్తుందండి. మీరు ఎలా పెట్టినాను, మా డైరీ ఫారంలోకి వచ్చి గేదెలు కొని తీసుకెళ్ళండి. మీకు ఏమాత్రం తేడా పాడాలు ఉండవండి. 100% మేము నమ్మకంతో తోలు పెడతాం. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా మాయే ఉంటాయండి. మీకు ఏదైనా 10 గేదెల్లో కానీ ఏదైనా తేడా పాడా వస్తే దాన్ని రిటర్న్ తీసుకుంటాం, డబ్బులన్నీ ఇస్తాం జరుగుతుంది, లేదా గేదె దానికంటే మెరిట్ గేదె ఇస్తాం జరుగుతుందండి. మీ వల్ల నాలుగు ఖాతాలు రాబెట్టుకునే చూస్తాం కానీ వ్యాపారం ఎప్పుడు పాడు చేసుకోమండి. దాదాపు మేము 70-60 డైరీ ఫారాలకు సప్లై చేసామండి. తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక, చెన్నై కూడా ఇస్తున్నామండి.